హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ వీడియో యూట్యూబర్లకి కూడా కలిపి ప్రజెంట్ చేస్తున్నానండి, సమర్పిస్తున్నాను. కొన్ని వీడియోలు చూస్తున్నాను. పాక్ జెండాని పిల్లవాడు పరిగెత్తుకొని వెళ్ళి కాళ్ళతో తొక్కాడు. ఎంత దేశభక్తి కదా! అది దేశభక్తి కాదండి, పరదేశాల పట్ల ద్వేషం. పాకిస్తాన్ వాడు మన జెండాని లేదా మన గణపతి చిత్రాన్ని కాళ్ళ కింద తొక్కాడు, లేకపోతే వాష్రూమ్ దగ్గర కాళ్ళ దగ్గర వేశాడు, మన జెండా మీద ఉమ్మాడు అంటే మనకెంత బాధ కలుగుతుందో, పాకిస్తాన్ జెండా పట్ల మనం చేస్తే అది కూడా వాళ్ళకి బాధే కలిగిస్తుంది కదా. పరులేమి నీకు చేస్తే నీకు బాధ అనిపిస్తుందో అది పరులకు చేయకపోవడమే ధర్మం అని చెప్తాడు వ్యాస భగవానుడు. అలాంటి చోట వాడు నీచుడై అదే చేశాడనుకో, నీ ఔన్నత్యం ఏది? నీ దగ్గర ఔన్నత్యం ఏముంటే నువ్వు చేశావు నేను చెయ్యను అని ఎత్తి చూపించాలి, అంతే తప్ప వాడు చేసిందే మనము చేస్తే వాడికి మనకి తేడా ఏంటి? దేశభక్తి ఎవరికైనా దేశభక్తి, మాతృభక్తి ఎవరికైనా మాతృభక్తి. నీ తల్లిని నువ్వెంత పూజిస్తావో ప్రక్కింటి వాడి తల్లిని అంత పూజించక్క, అంత పాదాలకి పువ్వులు వేయకపోయినా ఆవిడ నెత్తి మీద బండ మాత్రం వేయకూడదు. అప్పుడు నువ్వు నీచుడివే. అదీగాక ఈ సరిహద్దులు మనం ఏర్పాటు చేసుకున్నాం, అంతేగాని భూమాతకి ఏ ఎల్లలు లేవు కదా. ఇంకా ఇప్పుడు ఇంతకు ముందు నా ఫేస్బుక్ పేజ్ మీద కూడా చెప్పాను, అమ్మ ఒడిలో ఆనాటికి ఇంకా అంత స్పష్టత లేకను, స్పష్టత రాకను, ఇంకా పరిస్థితులు అంటే కాలమాన పరిస్థితులు అంత మెచ్యూర్ అవ్వక అప్పుడు చెప్పలే. ఇప్పుడు తర్వాత నా ఫేస్బుక్ పేజ్ మీద కూడా చెప్పాను, ముందటి కొన్ని వీడియోల్లో కూడా చెప్పాను. మా లక్ష్యం ఏమిటో తెలుసా? గూఢచర్య యుద్ధంలో లక్ష్యం ఏమిటో తెలుసా? పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలని మీరు కోరుతున్నారే, ఎస్. ఎక్కడి వరకు తెలుసా? అఖండ భారతం ఎక్కడి వరకు ఉండాలో తెలుసా? పాకిస్తాను, తూర్పు పాకిస్తాను, పశ్చిమ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశు. ఇప్పుడు ఇదిగో ఆ చెత్త కంట్రీ అయిపోయి టెర్రరిస్ట్ కంట్రీ అయిపోయినటువంటి పాకిస్తాన్. వీటితో మాత్రమే కాదు, ఆఫ్ఘన్ దాటి ఆఫ్ఘన్కి అటు ఎల్ల, ఇటు తూర్పు ఎల్ల అయితే పాకిస్తాన్ ఉంటుంది, పడమట ఎల్ల, పడమట సరిహద్దు హిందూ కుష్ పర్వతాలు. అసలు వాటికి హిందూ కుష్ పర్వతాలని ఎందుకున్నది పేరు? ఎందుకంటే అది కూడా ఆర్యావర్తమే గనక, భారత్లో భాగమే కనుక. ఆఫ్ఘన్ కదా గాంధార దేశం, అది భారత్లో భాగం కాకుండా ఎలా ఉంది?
ఈస్ట్ ఇండియా కంపెనీ ముసుగు వేసుకొని దాని వెనక చేరి చేసిన చేష్టలన్నీ ఇవి గూఢచర్య చేష్టలు, కుట్రలు. కాబట్టి ఆ హిందూకుష్ పర్వతాలలోని బుమియాన్ బుద్ధులు, బుద్ధుడి విగ్రహాల్ని పగలగొట్టారు 2000 సంవత్సరంలో తాలిబాన్లు. WTC జంట భవనాల్ని న్యూయార్క్లో 2 విమానాలతో దాడి చేసి కుప్పకూల్చిన తర్వాత మితిమీరిన అతిశయంతో తాలిబాన్లు ఆ రోజు ప్రపంచమంతా మొత్తుకుంటూ ఉన్న చైనా వాడు ఆన్ స్క్రీన్ అయితే పై కారణంగా అయితే నటనే అవ్వచ్చుగాక, మా బుద్ధుడి విగ్రహాలని మేము తరలించుకుపోతాం, వాటిని పగలగొట్టకండి అంటే కూడా చైనాని అమెరికాని అన్నిటినీ ఎదిరించి తాలిబాన్లు అంత తోకుండింది వాళ్ళకి. తాలిబాన్లు బుమియాన్ బుద్ధుల్ని పగలగొట్టారు. ఆ హిందూ కుష్ పర్వతాల సహా భారత్లో విలీనమై తీరాలి. మీరంతా అంటున్నారే వాట్సాప్ యూనివర్సిటీలు, ఫేస్బుక్లో భాజపా భక్తులు, పాకిస్తాన్ 4 ముక్కలైపోగాక అని. మేము ఆ విభజన చెప్పం. విడిపోవాలి మనుషులు, దేశాలు, రాష్ట్రాలు అనం. మొత్తం ఒక్కటే ఐక్యతతో ఏ జాతైనా, ఏ తెగైనా, ఏ మతమైనా, ఏ కులమైనా ఒక్కటై మనమందరం మానవులం అని బ్రతకాలనుకుంటాం. కాబట్టి పడమట వైపు అంతవరకు అఖండ భారత హద్దులు. ఇక తూర్పు వైపు టిబెట్తో సహా ఇండియాలో విలీనం అవ్వాలి. ఎందుకంటే మన మానస సరోవరం, మన కైలాస పర్వతానికి మనం వెళ్ళడానికి పొరుగు దేశపు వాడి పర్మిషన్ తీసుకోవాలా? కాబట్టి నరకడమే, ఏది మనుషుల్ని కాదు గడ్డని. కాబట్టి టిబెట్ కూడా విలీనమైన అఖండ భారతదేశాన్ని భావితరాలు చూసి తీరతాయి. ఇంకో మాట ఏం లేదండి. విభజించడం పగలగొట్టబడాలి, మనుషుల ఐక్యత చెడాలి, దేశాలు రాష్ట్రాలుగా విడిపోవాలి, ఆ పేర్లతో కొట్టుకోవాలి, ఇలాంటివి నకిలీ కణికుల స్ట్రాటజీలు. పివి నరసింహారావు యొక్క వర్గం ఐక్యపరచాలి, ప్రశాంతంగా బ్రతకాలి అని అనుకుంటాం. కాబట్టి హద్దులు మారతాయి భారతదేశానివి. అభివృద్ధి చెందుతున్న దేశం, వర్ధమాన దేశం లాంటి మాటలు కాదు. అఖండ భారతం కాచుకో, ఐక్యరాజ్య సమితి కాచుకో, దాని వెనక దాగిన కార్పొరేట్ కంపెనీల కుట్రదారుల సంఘమా కాచుకో. మొత్తం ప్రపంచానికి అది అల్లాహ్ సామ్రాజ్యం అని ఎరిగిన మరకలు, ఎరిగిన ఎగిరి గంతులేసిన మరకలకి క్రీస్తు సామ్రాజ్యం స్థాపిస్తామంటూ మోసాలతో, ఆర్థిక మోసాలు ఎంత భయంకరం అంటే భారతదేశంలో ఉన్న కార్పొరేట్ కంపెనీల కుట్రల కంటే, గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళ కుట్రల కంటే, దోపిడీల కంటే పాశ్చాత్య దేశాల్లో, చైనాలో, కార్పొరేట్ కంపెనీలు సామాన్యుల రక్తాన్ని పీలుస్తున్న దగాలు, కుట్రలు మరింత మరింత ఎక్కువ. వాటన్నిటి నుండి ప్రపంచవ్యాప్తంగా సామాన్యులకి విముక్తి లభించడం ఖాయం. అందుకే ఈ యుద్ధం. ఇంకా ఒక మాట చెప్తాను, ఆ ఎడారి మతాలు అందరూ కూడాను నన్ను తప్ప ఇతరులని నీవు పూజించకూడదు అనే రూల్స్ చెరిపేసుకోవాలి. ఖురాన్ నుండి జిహాదీ, కాఫీర్ ఇది చెరిపేయబడాలి. అప్పుడే ఆ మతాలు మనుగడ సాగిస్తాయి. అద్వైతాన్ని అనివార్యంగా నేర్చుకోవాలి. ఎందుకంటే నామరూపాలు వేరైనా భగవానుడొక్కడే. నేను ఈ పేరుతో పిలుస్తాను, ప్రక్కవాడు ఫలానా పేరుతో పిలుస్తాడు అనే స్పృహ ఇప్పుడు ప్రదర్శిస్తున్నాయే మెడ మీదకి కత్తొచ్చాక ఒపెక్ కంట్రీస్, అరబ్ కంట్రీస్. దాన్ని పై పై మాటగా చెప్పమని వాళ్ళ ఖురానే చెప్తుంది. నీ బలం లేనప్పుడు నువ్వు నటించు, నీ బలం పెరిగినప్పుడు అవతల వాళ్ళ కుత్తుకలు కత్తిరించు అని. ఆ పేజీల్ని కూడా నేను నా ఫేస్బుక్ పేజీ మీద ఆ పేజీల్ని కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేశాను. పరిశీలించి చూసుకోవచ్చు మీరు. ఏ ఏ పేజీల్లో ఖురాన్లో అది రాసి ఉందో, ఏ ఏ పేజీల్లో ఇతరుల ప్రార్థనా స్థలాన్ని పడదోసి వాటిని పెంట ఇల్లుగా చేయమని ఖురాన్ బైబిల్లో రాస్తుందో ఆ పేజీలు కూడా అప్లోడ్ చేశాను నేను. కాబట్టి ఆ దేవుడికి కూడా అసూయ అంటగట్టిన ఈ మత ప్రవక్తల అసూయ సహా వాళ్ళ మత గ్రంథాలు సంస్కరింపబడాలి. ఆ మతస్థులు అనివార్యంగా అద్వైతాన్ని, అదే సరైన సెక్యులరిజం. ఇప్పుడు ఈ బొందుగాళ్ళు చూపిస్తున్నదో భాజపా చూపిస్తున్న సెక్యులరిజం కాదు, ఇది సిక్నెస్, రోగం. అదే మరకలకి కిరకలకి కూడా ఉన్నది, ముస్లింలకి క్రిస్టియన్లకి లేదండి. కాబట్టి మొత్తం మరకలు కిరకలు క్రిస్టియన్లుగా ముస్లింలుగా పరిణతి చెందే వరకు వాళ్ళ మత గ్రంథాలు కూడా సంస్కరింపబడాలి. This is the ultimate target. భౌతికంగా అయితే అఖండ భారత్ హిందూకుష్ పర్వతాల దగ్గర నుంచి టిబెట్ హద్దుల వరకు. సైకలాజికల్గా అయితే ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు, అన్ని కులాలు అద్వైతాన్ని నేర్చుకు తీరాలి. ఇదే సవాల్, ఇదే టార్గెట్. దీని ప్రకారమే పనిచేస్తున్నాం మేము. ఇక ఎన్ని కుంచితమైనటువంటి నా కులము, నా తెగ, నా గోత్రము, నా మతము, నా దేశము పెట్టుకుంటారో పెట్టుకోండి. ప్రపంచవ్యాప్తంగా అందరికీ చెప్తున్నాను నేను. తొక్కలో నీ తెలుగు అందరికీ అర్థమవుతుందా అనుకుంటావేమో, అంటారేమో. తొక్కలో తెలుగు కాదు, అనివార్యంగా తెలుగు నేర్చుకొని ఉన్నారు. అందుకే సౌత్ ఇండియన్స్ని తమ సీఈఓలుగా పెట్టుకొని ఉన్నారు. మెడ మీద కత్తి వస్తే ఎవరికైనా అవసరమే. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please spread and support this channel. That's all. Thank you for watching.